విను
గంధర్వ స్త్రీల పెంపొందిన కాంతామణి నాయక విను తావిను నాయక.
గంధర్వ స్త్రీల పెంపొందిన కాంతమణి నాయక విను నాయక.
మళ్ళీ గంధర్వ స్త్రీల పెంపొందిన కాంతామణి నాయక విను తావిను నాయక. ఈడు కలిగి నేనిటు వాచితిని
కోడగాడవని
కోడగాడవని గురి చేసి
వేడలు నా జత కూడిన వేడలు.
గంధర్వ స్త్రీల పెంపొందిన కాంతామణి నాయక విను తావిను నాయక.
గంధర్వ స్త్రీల పెంపొందిన కాంతమణి నాయక విను కావిను నాయక.
గంధర్వ స్త్రీల పెంపొందిన కాంతామణి నాయక విను తావిను నాయక.
చలి, నా నామం అడుగుచున్నాడు, చెప్పవలనా?
అడుగుతాండా ఎందుకవ్వా, మనం ఉన్నది అడవిలా, ఆయన ఎట్లా ఉన్నాడు.
ఓహో రాజా, నేను ఒక గంధర్వ స్త్రీని యుక్త వయసుకు వచ్చిన దానను.
ఆహా, తెలుపు.
పతికై వెతుకుచూ ఇటు అరణ్యములో తిరుగుతూ తిరుగుతూ ఇటు వచ్చిన దానను. ఆ నోట ఈ నోట వినగా పాండవులు తుదకు మంచివారని, పాండవులు మధ్యమైన అర్జున్ని వివాహం చేసుకోవాలని ఇటు దిశగా వచ్చిన.
అబ్బా అటు తిరిగి ఇటు తిరిగి ఇటే సూచి పెట్టినా.
మీకేమైనా తెలిసినా నాకు చెప్పము.
ఆహా
అవ్వా మొగోళ్ళని నమ్మద్దు, మోసం చేసి పోతారు.
ఎంత అందంగా ఉన్నాడే
నువ్వు ముట్టుకోకంటే
ఆహా, ఈ జగత్తు శ్రీమయమై ఉన్నది కదా, కనిపెట్టదని కాక. ఏ దిక్కు చూసినా ఈమె శృంగారమే, ఏ దిక్కు చూసినా ఈమె శృంగారమే, ఏ
చూడవే. అయితే
లైవ్లో అప్లోడ్ అవుతున్నా లేదా?
త్రోవ చూసినా ఈమె సొగసే, ఏ వంక చూసిన గాద ఇంతి నా కన్నుల గట్టి నటుల మది గానుపించే, ఏ ఛాయ చూసిన గాదె పూసిన తంగేడు, నే మూలకేగిన నిగురుటాకు, ఏ దిశ చూసిన గాదె సంపెగ పువ్వు, కలికి మారుని చేత గనకటారి.
నెట్ మళ్ళీ ఇయ్యాలి బొక్కది.
ఆహా, ఏమి అంద చంద లావణ్యము ఈమె వగ్గి గిగ్గి బిగి చూసినా కానీ తక్కువనుతున్నది కదా.
మరి గట్లనే కనిపిస్తుంది. ఓ ఆపతున్నప్పుడు ఓసి కోటలు కూడా రాజస్థాన్ కోటలు లెక్క కనిపిస్తుంది.
ఆహా ఆహా, అదే నడవడారా మంత్రివరా. ఆహా, ఈమె అంద చంద లావణ్యం చూసిన ఈ ప్రపంచంతో సంబంధం లేకుంటుంటే బాగుండు అనిపిస్తుంది.
అయితే వైగనన్న పోదాంపా.
అయినను రమణిమని పాండవులలో నీవు ఎవరిని కోరుతుంటివో తెలుపు కదా.
ఓహో చలి, మళ్ళీ నా అభిప్రాయం తెలుపమంటున్నాడే.
మళ్ళీ అడుగుతాను, ఎందుకంటే బెత్తపడతావని అడుగుతాను.
తెలిపదను నాకేమి, అతడు పాండవుల్లో ఒకడు కాడు కదా, అయినచో నాకేమగును, తెలిపేదను.
నాకేమే మనకేం
ఓహో రాజా, నేను మధ్యమైన పాండవుల్లో మధ్యమైన అర్జునునిపై వ్యామోహం కలదానను.
ఆయనను ఐదుగురిలో అతనిని ఎందుకు వరించుతున్నాను పలుకుచుంటు కదా.
ఆయన గారు మత్స్య యంత్రమును దించి ద్రౌపదిని వరించెను. ఉలచి చిత్రాంగద సుభద్రను పెళ్లియాడిన సుందరాంగుడు కదా.
ఆహా, అతడు బహుపత్నికుడు కావున నిన్ను అతడు గైకొనుడు. ఇక వెళ్ళుము.
ఓహో.
మహా, నీవేం చేసేదవు కదా?
అహో రాజా, అతడిట్లు దలిచినా నేను వేరొకటి దలచెదను. అతడు కాదన్నచో నా శరీర సౌందర్య సౌఖ్యమును వదిలి బ్రహ్మచర్యను పాటించెదను. కానీ నేను అతన్ని మాత్రం వదలబోను సుమి.
అంతేనా? ఇక బాగా సూచి పెట్టావు.
ఆహా ఆహా
అక్కడ చెల్లె ఇల్లు ముంచుతామని చూస్తాను. ఇళ్ళకే
ఆహా, ఈ సమయంలో ఈ మాట సమ్మతించకుండాను నిష్కరంగా ప్రాణపరిత్యాగం చేసుకుంటున్నాను పలుకుతున్నది. ఇట్టి దోషము నన్ను కలుగునో లేదు. అయినా నా యొక్క నామం తెలిపి సంతోషపరిచి మరి ఇక్కడ నుంచి సాగదోలించదగాక.
నువ్వు అన్ని దానాలు ఇత్తనం వేసుకోపోకటే నీ పుణ్యం. నీకు ఎన్ని ఎనిమిది పేర్లు ఉన్నాయి పక్కన.
ఓ వనితామణి అర్జునుండు అని పిలతుర నన్ను ఈ జగంబు.
ఓ వనితామణి అర్జునుండు అని పిలతురు నన్ను ఈ జగంబు.
ఓ వనితామణి అర్జునుండు అని పిలతుర నన్ను ఈ జగంబు.
ఓ వనితామణి అర్జునుండు అని పిలతురు నన్ను ఈ జగంబు.
మదమున మోహించినట్టి మదవతిరో అంబు.
నిన్ను కాదనంబు. మనమున మోహించి మదవతిలో నిన్ను కాదనంబు.
వినుమా నా మాటలు గైకొనుమా సందేహమేల.
వినుమా నా మాటలు గైకొనుమా సందేహమేలా.
వినుమా నా మాటలు గైకొనుమా సందేహమేల.
వినుము నా మాటలు గైకొనుమా సందేహమేలా.
కరుణ రమ్మనుమా నీ కనుమానం
మేలనే మనము. ఓ వనితామణి అర్జునుండు అని పిలతురు నన్ను ఈ జగంబు.
ఓ వనితామణి అర్జునుండు అని పిలదుర నన్ను
నన్ను ఈ జగం. ఓ వనితామణి అర్జునుండు అని పిలతురు నన్ను ఈ జగంబు.
ఏ చలి, పాండవ మధ్యముడైన నన్ను అర్జునుడని పిలుస్తారు కదా. ఓ.